బాగున్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దేవుడిని అయితేనండి. ఇక్కడ మీరు వరలక్ష్మి వ్రతం వచ్చేస్తుంది కదండి, అందరు కూడా బ్యాంగిల్స్కి అయితే ఎక్కడెక్కడికో వెళ్తారు. ఎక్కువగా స్టాక్ అంటే ఎక్కువగా ముత్తైదువులకి ఇచ్చుకునే వాళ్ళు ఉంటారు, అమ్మవారికి వేసేటివి ఉంటుంది, అందరూ కలిపి కొనుక్కోవాలని అనిపిస్తుంది. అలాంటిది మీకు దగ్గరలో హోల్సేల్ షాప్లో మన రాజమండ్రిలోనే మెయిన్ రోడ్లోనండి సవారియా బ్యాంగిల్స్ అనే షాప్ అయితే ఉందని హోల్సేల్ షాపు, అక్కడికైతే వెళ్ళి తెచ్చుకుంటారని మీకు వీడియో చేసి పెడుతున్నానండి. మన ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు పుట్టిన పిల్లల దగ్గర నుంచి 2-8 వరకు గాజులు అయితే దొరుకుతాయండి. హోల్సేల్ షాప్ అండి. హోల్సేల్ షాప్ కదా, బ్యాంగిల్స్ రేట్స్ చెప్పండి అని అనుకుంటారు మీరు. బ్యాంగిల్స్ రేట్స్ చెప్పట్లేదండి, ఎందుకంటే ఏ టైంకి ఎప్పుడు మారుతుందో తెలీదు. మొన్నే ఒకలంట ఈ షాప్కి వచ్చి 9 రూపాయలంటే డజన్ అని అడిగారట. అప్పుడు కానీ ఆయన రేట్లు చెప్పొద్దండి ప్లీజ్, ఏమనుకోవద్దు, ఏ క్షణం ఎలా రేట్లు మారుతాయో తెలియదు కదా, మీరు రేట్లు అయితే ఇవ్వద్దండి. మా అడ్రస్ మా ఫోన్ నెంబర్ ఇస్తే కనుక నేను వాళ్ళకి ఫోన్ చేస్తే కనుక నేను వాళ్ళకి చెప్తానండి, మీరు ఎక్కడ అనేది ఏంటనేది అని అన్నారు. అందుకే మీకు అడ్రస్ చెప్పట్లేదు, అదే మీకు రేట్స్ చెప్పట్లేదండి. కానీ రీజనబుల్ రేట్స్, ఎందుకంటే నేను ఒక 5 ఏళ్ల నుంచి అనుకుంటా అదే షాప్లో తీసుకుంటాను. ఎక్కువగా నేను గాజు గాజులు వేసుకుంటానండి, నిండుగా మూడేసి ఈ చేతికి 2 డజన్లు అటు చేతికి 2 డజన్లు లాగా ఎక్కువగా వేసుకుంటాను. అదే అలవాటు నాకు. అంటే బయట ఎక్కడన్నా కొంటే ఎక్కువ పడతాయి, ఇక్కడైతే తక్కువ పడుతుందండి. బయట కన్నా రీజనబుల్ రేట్స్ ఇక్కడైతే, అందుకోసమే చెప్తున్నానండి. మీరు అక్కడికి వెళితే అక్కడ ఆయన అన్నీ చూపిస్తారు, మీకు ఏది కావాలంటే అదే చూపిస్తారు. అందుకోసమే అక్కడికి వెళ్ళండి. షాప్లో అయితే అన్నీ ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి. రీజనబుల్ రేట్స్ అని పదే పది సార్లు చెప్తున్నాను కదండి, అందుకోసమే చెప్తున్నాను. మనకు అందుబాటులో ఉన్న రాజమండ్రిలోని మెయిన్ రోడ్లో రోజ్ మిల్క్ షాప్ ఉంటుంది కదండి, ఆ పక్క నుంచి కొద్దిగా ఎదురుకు వచ్చేస్తే మనకి ప్లాస్టిక్స్ అవి అమ్ముతారు ఎక్కువ శాతం, చూసారు కదా. అక్కడ సవారియా బ్యాంగిల్స్ అని అంటే ఎవరైనా చెప్తారండి. అక్కడ సేవండి షాపులు కూడా ఉంటాయి, మ్యాక్సిమం చూసుకోండి. అసలు ఎదురుకు వచ్చేస్తే ఉంటాయండి. కానీ రేట్లు అయితే చాలా బాగుంటాయండి. ఇప్పట్లో ఎక్కువ శాతం కొనుక్కుంటారు కాబట్టి ఇప్పుడు శ్రీమంతాలు కొనుక్కోవాలన్నా మ్యారేజీలకు కొనుక్కోవాలన్నా మీరు చీర పట్టుకుని వెళ్తే అక్కడ చీరకు తగ్గట్టుగా బ్యాంగిల్స్ వాళ్ళే సెట్ చేసేస్తారండి. బయటకన్నా రీజనబుల్ రేట్స్ అని ఎందుకు పదే పది సార్లు చెప్తానంటే మీరు అక్కడికి వెళ్ళి ఒకసారి విజిట్ చేసి తీసుకోండి, చాలా బాగుంటుంది. మీకు ఫోన్ నెంబర్ కూడా పెడతానండి. ఆ ఫోన్ నెంబర్కి ఆయన ఫోన్ చేస్తే ఆయనే చెప్తారండి మీకు రేట్స్ అని ఇలా ఉంటాయి అలా ఉంటాయని. నేను చెప్పకూడదు కాబట్టి నేను చెప్పట్లేదండి. నేనైతే ఇక్కడ గాజులు తీసుకున్నానండి. దగ్గర దగ్గర ఒక 50 డజన్లు అయితే గాజులు తీసుకున్నాను. ఆ 50 డజన్లు ఎందుకు తీసుకున్నాను ఏంటి అనేది ఒక పెద్ద వీడియో పెడదాం అనుకుంటున్నాను. అది కూడా మీరు సపోర్ట్ చేయండి. నిజంగా నేను పెద్ద వీడియోలు తెలియక ఇప్పటి వరకు చేయలేదు. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా thanks అండి. అసలు నిజంగానే చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పటి వరకు పెద్ద వీడియోలు చేయలేదు, ఇప్పుడు చేస్తున్నాను. ఇక్కడ రేట్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇక్కడ ఆల్మోస్ట్ ఇది లేదు అని అంటాకేం లేదు. మనకి డైలీ వేరు గాజుల దగ్గర నుంచి, డైలీ వేర్ అంటే ఉంటాయి కదా సెవెంటీ గాజులు టైప్లో ఉంటాయి కదండి, అవి ప్లాస్టిక్వి అన్నీ ఆల్మోస్ట్ చంటి పిల్లల దగ్గర నుంచి అన్నీ ఉంటాయండి. అమ్మవారికి ఈ మధ్యకాలంలో వేస్తున్నాం కదండి గాజులు, ఎర్ర గాజులు, అదే చిట్టు ముత్యాల గాజులు, ఆ చిట్టు ముత్యాల గాజులు కూడా ఉన్నాయండి. అక్కడ దండ కూడా కట్టేసినవి కూడా అమ్ముతారండి. ఆ దండ వచ్చి 150 రూపాయలంట. అన్ని కలర్స్ వేసి దండ కట్టేసి ఉంచారండి. నేనైతే ఆల్మోస్ట్ ఒకసారి తీసుకున్నాను, అందుకే తీసుకోలేదు. నేను ఇక్కడ ఇగో చెప్పాను కదండి, 50 డజన్లు గాజులండి ఇవి. కట్టకొచ్చి 18 డజన్లు. అలాగే నేను 3 కట్టలు తీసుకున్నాను. దానికోసం చెప్తున్నాను, ఎందుకు తీసుకున్నాను, ఏం చేస్తాకు తీసుకున్నాను, ఓ మంచి కార్యక్రమం కోసం తీసుకున్నానండి. ఆ మంచి కార్యక్రమం మీకు కూడా వీడియో పెడతాను మంచిగానే. మీరు అందరూ ఆదరించి అభిమానించండి. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి ఇప్పుడు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తాను. ఇక్కడైతే మేము గాజులు చాలా రకాలు తీసుకున్నాం, మా పాపకు కూడా తీసుకున్నానండి. చెప్పాను కదండి ఇక్కడ అన్నీ ఉంటాయని, అందుకే చెప్తున్నాను, మీరు కూడా తీసుకుంటే బాగుంటుంది. బాగుంటమే కదండి, రీజనబుల్ రేటుగా ఉన్నప్పుడు బయట కన్నా ఇక్కడ తక్కువగా వస్తుందంటే తీసుకోవటం మంచిది కదండి. ఇక్కడ లేని బ్యాంగిల్స్ అయితే ఉండవండి, అన్ని బ్యాంగిల్స్, అన్ని ఐటమ్స్, అన్ని కలర్స్, అన్ని మోడల్స్ ఉంటాయి. చూసారు కదా, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.